Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దినంలో దేవుడు మనకు ఒక చక్కటి కృపావార్తను అందించారు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ అనుదినము మనల్ని క్షేమంగా కాపాడుతున్నందుకు, మరొక నూతన దినంలోనికి మనల్ని చేర్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాం చెల్లిస్తున్నాము. దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు కదా, దినదినము కూడా ప్రతిదినము కూడా ఆయనకు నూతనంగా మన పట్ల వాత్సల్యం పుట్టుచూ ఉన్నది. ఈ దినము వాక్యంలో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై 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 ఒకటి వచనములు. యుద్ధమందు వారు దేవునికి మొర్రపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర్రను ఆలకించెను, కనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. అదేవిధంగా ఇరవై రెండవ వచనం కూడా చూసినట్లయితే, యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. తాము చెర తీసుకొని పోబడు వరకు రూబేనీయులు, గాదీయులను, మనష్షే అర్ధగోత్రపు వారును వీరి స్థానంలో యందు కాపురముండిరి. ఈ మాటలు దేవుడు దేవుని తన యొక్క వినికిడిలో దీవించునుగాక. దేవుడు ఈ గొప్ప మాటని మనకెందుకు చెప్తూ ఉన్నాడంటే, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారికి సహాయం కలిగజేసినాడు. వారిని జయించుటకు వారికి సహాయం కలిగెను. ఎప్పుడు అంటే మొరపెట్టినప్పుడు. మొరపెట్టడం అంటే ఏంటి? మన భాషలో మొరపెట్టడం అంటే ప్రార్థన చేయడం. యాక్చువల్గా ఇంగ్లీష్లో అయితే క్రై అని ఉంటుంది, the cried అని ఉంటుంది. వారు మొరపెట్టారంటే అంటే గట్టిగా ఏడుస్తూ ప్రార్థన చేశారనమాట. ఏమనంటే, మాకు యుద్ధం వచ్చింది, ఈ యుద్ధంలో మేము మాకు చేత కాదు. ఎందుకంటే నిజానికి ఇశ్రాయేలీలకు వారు ఐగుప్తులో ఉన్నంతకాలము వారికి తెలిసిన విద్య ఒకటే విద్య, ఏంటంటే మట్టిని పిసికి వాటిని ఇటుకలుగా తయారు చేసి కాల్చి గడ్డిని తీసుకొచ్చి వా వాటితో కాల్చి ఆ ఇటుకలు తయారు చేయడం, అదొక్కటే విద్య వారికి తెలుసు. వారు సమకూర్చుకోమంటే మట్టిని సమకూర్చుకుంటారు, లేకపోతే గడ్డిని సమకూర్చుకుంటారు. ఆ విధంగా వారు ఏదో కష్టపడి ఇటుకలు తయారు చేస్తారు. అది వారికి ఒక పెద్ద ఉద్యోగము, అది వారికి ఒక వెట్టి చాకిరిలాగా ఉండింది వారికి. ఆ వెట్టి చాకిరిలో వారు ఎంతగానో కష్టపడి పనిచేశారు. వారికి అసలు రెస్ట్ ఇవ్వలేదు, వారు ఏమాత్రం సెలవు కూడా ఇవ్వలేదు ఎప్పుడు కూడా. అలాంటి పరిస్థితిలో వాళ్ళని కఠినంగా వారితో దాస్యం చేయించుకున్నారు వారు.
ఎవరు? ఐగుప్తీయులు. ఇశ్రాయేలీలు ఆ సమయంలో ఎంతో మొరపెడుతూ, దేవునికి మొరపెడుతూ, ప్రభా మేము కష్టపడుతున్నాము, ప్రభా మేము బానిసత్వంలో ఉన్నాం, ప్రభా మేము చెరలో ఉన్నాం, ప్రభా మమ్మల్ని విడిపించవా అని ప్రార్థన చేసుకుంటూ వారు మొరపెట్టుకుంటూ వారు ఆ పని చేశారు. అంతేగాని వారికి యుద్ధం అనేది వారికి అస్సలు రాదు. వాళ్ళకు కత్తి ఎలా పట్టుకోవాలో తెలీదు, ఈట ఎలా విసరాలో తెలీదు, అసలు ఎవరితో ఎలా యుద్ధం చేయాలో తెలీదు, అసలు గుర్రపు స్వారీ తెలీదు, ఏ విధంగా యుద్ధానికి వెళ్ళాలో కూడా వారికి అసలు ఏమీ తెలీదు. అయితే దేవుడు వారిని ఆ ఐగుప్తు బానిసత్వంలో నుంచి బయటకు తీసుకొని వచ్చినప్పుడు వారికి నెమ్మది నెమ్మదిగా కొన్ని కొన్ని యుద్ధాలు కలుగజేసి ఆ యుద్ధాలు ఎలా చేయ చేయాలో నేర్పించినటువంటి వాడు. అందుకే కీర్తనాకారుడు కూడా ఒక చోట అంటాడు కదా, యుద్ధము చేయుటకు నా చేతులకు నేర్పినవాడు నీవే అని, నాకు బలమైన దేవుడవు అని చాలా చోట్ల మరి కీర్తనాకారులు చెప్తూ ఉంటారు. యెహోవా నా బలమా అని కీర్తించాడు దావీదు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇశ్రాయేలీలంతా కూడా ఎప్పుడూ దేవుని పైననే ఆధారపడి ఉండేవారు. ఎప్పుడైనా దేవుని మీద ఆధారపడకుండా వారి సొంతగా వారు ఏదైనా చేస్తే, వారికి తెలియని విషయాలలో వాళ్ళు చొరబడి చేసినట్లయితే వారికి అపజయమే వచ్చేది. కనుక వారు ఎప్పుడు కూడా దేవుని పైన ఆధారపడి ఉండేవారు. మొరపెట్టడం అనేది వారికి మొదటి నుంచి కూడా అలవాటే కదా. అబ్రహాము నుంచి కూడా అందరూ మొరపెడుతూ ఉండేవారు. ఎల్లప్పుడూ తమకు కష్టం వచ్చినా ఏ పరిస్థితిలోనైనా వారు దేవుణ్ణి అడుగుతూ ఉండేవారు. మరి ఇశ్రాయేలీలలో ఇక్కడ ఒక వంశపు వారు కొంతమంది ఎవరు అంటే రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రపు వారును వారు వారికి యుద్ధము చేయాల్సిన అవసరము వచ్చింది. అయితే ఆ మా ఆ యొక్క వాళ్ళ యొక్క సంతతిలో ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది మాత్రమే నేర్చుకున్నారు. బల్లెమును ఖడ్గమును ధరించుటకు, అంబు వేయుటకు నేర్పి నేర్పి నేర్చిన వారు, యుద్ధమందు నేర్పరులై దండుకు పోదగిన వారు కొద్దిగా మందే ఉన్నారు. అయితే వీరు హగ్రీయులతోనూ, యెతూరు వారితోనూ, నాపీషు వారితోనూ, నోదాబు వారితోనూ యుద్ధం చేయాలి. అయితే ఆ యుద్ధం చేయడానికి అవతలి వాళ్ళు అంటే శత్రువులు చాలా బలమైన వారు. వారితో యుద్ధం చేయడానికి వీరికి చేత కాదు. ఎందుకంటే వీరు యుద్ధంలో నేర్పరులు కారు. ఎవరైనా యుద్ధం చేయాలంటే చాలా ప్రాక్టీస్ ఉండాలి కదా. మామూలుగా సైనికులను మనం చూస్తూ ఉంటాము. సైనికులు ఏ విధంగా Everyday వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు ప్రాక్టీస్ చేయకపోతే ఏమవుతుందంటే వారు ఫిట్గా ఉండలేరు. మరి స్పోర్ట్స్ మెన్ కూడా మనం చూస్తూ ఉంటాము. ప్రతి స్పోర్ట్స్ మెన్ కూడా తప్పకుండా వారు ప్రతి దినము కూడా వ్యాయామం చేయవలసిందే. వారు తప్పనిసరిగా తమ యొక్క స్కిల్ ఏదైతే ఉందో దానికి పదును పెడుతూనే ఉండాలి. ఆర్చరీ చేసేవాళ్ళు ఆర్చరీలో everyday they should practice. ప్రతి ఒక్కరు కూడా క్రికెట్లో పరుగులు తీసేవాళ్ళు పరుగెత్తడంలో ప్రాక్టీస్ చేయాలి, బౌలింగ్ చేసేవారు బౌలింగ్లో ప్రాక్టీస్ చేయాలి. ఆ విధంగా ప్రతి దాంట్లో కూడా మరి ఈట విసిరేవారు ఈట విసరడంలో ప్రాక్టీస్ చేయాల్సిందే. చెయ్యకపోతే వారు పెద్ద పెద్ద స్పోర్ట్స్ ఈవెంట్లో విజయం సాధించాలంటే అది వారికి చేత కాదు. పోలీస్ శాఖలో యుద్ధం ఉద్యోగం కావాలన్నా, సైనిక రంగంలో యుద్ధ మనకు ఉద్యోగం రావాలన్నా కూడా మనము ఫిట్గా ఉన్నామా లేదా అని వాళ్ళు చూస్తారు. కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రాక్టీస్ చేసి ఆ టెస్ట్కు అటెండ్ అవుతారు. దాంట్లో మనము విన్ అయితేనే మనము దాంట్లోకి సెలెక్ట్ అవుతాము. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ ప్రతిసారి తప్పనిసరిగా చేయాలి. ఇప్పుడు పరీక్షలు జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. ఇంకా పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి పిల్లలు ఉన్నారు. వారందరూ కూడా తాము చదువుకున్నటువంటి వాటిని తిరిగి తిరిగి చదువుతూ ఉంటూ ఉంటేనే, ప్రాక్టీస్ చేస్తూనే ఉంటేనే అవి జ్ఞాపకానికి ఉంటాయి. ఒకవేళ ప్రాక్టీస్ చేయకుండా చదువుకోకుండా ఉన్నట్లయితే అవి మరుగున పడిపోతాయి, మరపుకు వస్తాయి. కనుక వారు పరీక్షలలో ఆ పరీక్షలకు వారు అడిగిన ప్రశ్నలకు సరైనటువంటి జవాబు ఇవ్వలేరు. అదేవిధంగా రాయడం కూడా ప్రాక్టీస్ చేయాలి. చక్కగా రాయడానికి ప్రాక్టీస్ చేసుకోవాలి. త్వరగా రాయడానికి, స్పీడ్గా రాయడానికి, ఫాస్ట్గా రాయడానికి ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు నిత్యము మనము సాధిస్తూ సాధనం చేస్తూ ఉంటేనే ఆ పని పనులు ఏవైనా కూడా జరుగుతాయి. మరి ఇక్కడ ఈ రూబేనీలకు కానీ గాదీలకు కానీ మనష్షే అర్ధగోత్రపు వారికి కానీ యుద్ధం చేయడం రాదు, కొంతమందికి మాత్రమే వచ్చు. కాబట్టి వీరు అంత పెద్ద శత్రువులతో యుద్ధం చేయాలంటే వారికి భయమేసింది. కాబట్టి వారు ఏం చేశారంటే దేవునికి మొరపెట్టారు, దేవునికి మొరపెట్టారు. ఎప్పుడైనా కూడా మనకు కష్టం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. మరి దావీదు కీర్తనకారుడు అంటున్నాడు కదా, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. కనుక మనము దేవుని వైపుకు చూడాలి, దేవుని దగ్గరికి మొరపెట్టాలి. ఎప్పుడైతే వారు మొరపెట్టారు చూసారా, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన యందు వారిని ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించండి. ఇక్కడ రెండు పాయింట్స్. వీళ్ళు మొరపెట్టారు, అంతేకాదు ఆ మొరపెట్టడంలో వారు వారి యొక్క నమ్మిక ఇక్కడ కనిపిస్తూ ఉంది. నమ్మకం లేకుండా మనం ఎవరినైనా ఎలాగా ఏమని అడుగుతాము? వాళ్ళు ఇస్తారు అన్న నమ్మకం ఉంటేనే కదా అడుగుతాము. ఒకవేళ ఇవ్వరు, ఒక సహాయం ఎవరినైనా అడగాలనుకోండి, వారు ఇస్తారా లేదా వాళ్ళ మనస్తత్వం మనం బాగా ఎరిగిన వారమైతే అతన్ని అడిగినా ఇవ్వడులే, ఎందుకంటే అతడు చాలా పిసినారి, మనకేం సహాయం చేయడు, ఆర్థికంగా అస్సలు సహాయం చేయడు అని అంటారు. అదే ఇంకా కొంతమంది విషయం అయితే అతన్ని అడిగితే చాలు, అతడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడని ఒక నమ్మకం అనేది ఉంటుంది. అదేవిధంగా దేవుని పైన మనము ముఖ్యంగా ముందుగా నమ్మకం ఉంచాలి. దేవుడు ఎలాంటి వాడు, మన దేవుడు ఎలాంటి వాడు, మన దేవుడు మొదటి నుండి ఆది నుండి చూసుకున్నట్లయితే ఎక్కడైనా మొరపెట్టిన వారికి సహాయం చేయకుండా మానేశాడా? ఒకవేళ ఆలస్యం అయితే అయి ఉండవచ్చు, కానీ జవాబు ఆలస్యం అయితే అయి ఉండవచ్చు, కానీ ఆయన ఆన్సర్ ఇవ్వకుండా మాత్రం ఎప్పుడు కూడా మాన్ మానివేయలేదు. కనుక ఇశ్రాయేలీలకు తాము తెలుసు, తాముకి బాగా అనుభవం, ఇశ్రాయేలీలకు చాలా అనుభవం ఉంది. ఏంటంటే వారు మొదటి నుంచి కూడా వాళ్ళు మొరపెట్టినప్పుడు ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు తీశారు. మొరపెట్టినప్పుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి వారికి దారి చూపించాడు. మొరపెట్టినప్పుడు శత్రువులను నాశనం చేశాడు. మొరపెట్టినప్పుడు ఆ నీళ్లు మధురంగా మారాయి. మొరపెట్టినప్పుడు బండలో నుంచి నీళ్లు వచ్చాయి. మొరపెట్టినప్పుడు ఆహారం వచ్చింది. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా వారు అనుభవపూర్వకంగా వాళ్ళకు తెలుసు దేవుడు తప్పకుండా తా మనకు సహాయం చేస్తాడు అని. కనుకనే వారు నమ్మికతో ప్రార్థన చేశారు. నమ్మిక ఉంచినందువల్లనే వారికి సహాయం కలిగింది. నమ్మకపోతే సహాయము కలగదు. ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మనము ప్రార్థించేటప్పుడు విశ్వాసంతో ప్రార్థించాలి. పొంది ఉన్నామని నమ్మి ప్రార్థన చేయండి అని ప్రభువైన యేసు చెప్పారు కదా. మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు అడిగినవి మీరు పొంది ఉన్నామని నమ్మండి, విశ్వసించండి అని చెప్పాడు. అదేవిధంగా మనం కూడా ఏదైనా అడిగినప్పుడు మనం పొంది ఉన్నాము అని నమ్మి ప్రార్థన చేయాలి. మరి దేవునిని వారు ఆ విధంగా అడిగినప్పుడు వారు నమ్మిక ఉంచారు, ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. మనము అసలు నమ్మకం లేకుండా అడిగితేనంట అసలు దేవుడు వినడు. కాబట్టి మనము వినాలి, దేవుడు మన ప్రార్థన వినాలంటే ముందుగా విశ్వాసం ఉంచాలి. ఆయన విశ్వా మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆయన మన మొర ఆలకిస్తాడు. అంతేకాదు, వారిని జయించుటకు వారికి సహాయం కలిగెను. ఇక్కడ సహాయం కలగడం అంటే ఎంత అద్భుతమైన విషయం. ఎందుకంటే వీరికి యుద్ధం చేయడం రాదు. మరి అలాంటి యుద్ధం చేయడం రాని పరిస్థితులలో వారికి వారు అద్భుతమైన విజయం సాధించారంటే ఎలా సాధించగలిగారు? కేవలం దేవుని కృపచేతనే. మనం అనేక విషయాలలో అనేక సార్లు చూసాము దేవుడు ఏ విధంగా వారికి సహాయం చేశాడు. యుద్ధాలలో, అనేక యుద్ధాలలో దేవుడు ఏ విధంగా వారికి సహాయం చేశాడో మనం చూసాం. మరి మోషే లే అలాగా రెండు చేతులు పైకెత్తి నిలబడితే మరి వారికి విజయం కలిగింది. మరి యెహోషువ మరి తన యొక్క తను నోటి మాటతో చంద్రుడిని సూర్యుడిని కూడా నిలిపివేశాడు. యుద్ధము యుద్ధంలో జయం కలిగింది. ఈ విధంగా రకరకాల విజయాలు మనం చూస్తున్నాము, చూశారు వాళ్ళు. మరి ఇప్పుడు కూడా వాళ్ళు చూడాలి, ఎందుకంటే వారికి అలవాటు కావాలి, యుద్ధాలు అనేటివి ఇంకా అలవాటు కావాలి. వారు తమ దేశానికి వచ్చేసారు, దేవుడు వారికి ఏర్పాటు చేసినటువంటి దేశానికి వచ్చేసారు. ఆ దేశంలో ఉన్నప్పుడు వారు కొన్నిసార్లు యుద్ధంలో ఎదుర్కోవలసి వస్తుంది. అలా యుద్ధంలో ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు వారికి ఎవరు సహాయకులు? వారు పూర్తిగా నిష్ణాతులు కారు, యుద్ధంలో నిష్ణాతులు కారు. మన జీవితంలో కూడా మనము కొన్ని కొన్నిసార్లు మనకు తెలియని పరిస్థితుల్లోనికి వెళ్తూ ఉంటాము. మరి ఒక చక్కటి పాటను ఒక వ్యక్తి రాశాడు. రాసినటువంటి పాటను మనం చూసినట్లయితే, ఎడారి త్రోవను నే నడచిన, ఎరుగని మార్గమున నన్ను నడిపిన, నా ముందు నడచిన నజరేయుడా, నా విజయ సంకేతమా అని పాడాడు. నిజమే కదా, మనము ఎరుగని త్రోవలో కూడా మనల్ని నడిపించే దేవుడు మనకు తోడున్నాడు. మనకు ఎడారి త్రోవలో నడుస్తున్నామా, అస్సలు దారి తెన్ను తెలియని పరిస్థితుల్లో ఉన్నామా, అరణ్యంలో ఉన్నామా, దిక్కు తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నామా, దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనల్ని నడిపిస్తాడు. యుద్ధము రాదు, మరి యుద్ధ కవచాన్ని కూడా ధరించడం చేత కానీ ఆ దావీదుకు యుద్ధం ఎవరు నేర్పించారు? దేవుడే నేర్పించాడు. యుద్ధం ఎవరు చేశారు? దావీదు చేయలేదు, యుద్ధం దేవుడే చేశాడు. దావీదు ద్వారా జరిగించాడు అంతే. నిన్ను నన్ను కూడా దేవుడు ఒక ఇన్స్ట్రుమెంట్గా వాడుకుంటాడు. మనము దేవుని సన్నిధిలో దేవుని కొరకు పని చేస్తున్నట్లయితే మన బదులుగా దేవుడే మన కొరకు మన పక్షంగా యుద్ధం చేస్తాడు. మన జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నామా? మనం ఎలాంటి పరిస్థితులలో మనం ఎదురు ఉన్నాము? మనము అనుకోని విషయాలలో చిక్కు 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 ముడి విప్పలేనటువంటి భయంకరమైన సమస్యలలో మనం ఉన్నా కూడా మనల్ని కొందరు ఇరికిస్తారు, మనల్ని ఇబ్బంది పెడతారు, మనల్ని బాధ పెడతారు, అవమానిస్తారు, నిందిస్తారు. నువ్వే చేసావు, నువ్వే చేసావు అని చెప్తారు. మరి ఇప్పుడైతే మన ఈ లోకంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తున్నాం, తప్పుడు కేసులు పెట్టి బనాయించి వాళ్ళను అనవసరంగా అరెస్టులు చేసి భయంకరంగా బాధించేటువంటి జమానాలో మనం ఉన్నాం. మరి ఈ పరిస్థితులలో కూడా దేవుడు మనకు తోడై ఉంటే మనకు ఎప్పుడు కూడా ప్ర తప్పనిసరిగా విజయం పొందుకుంటాం. కొద్ది రోజులు ఒకవేళ మనం కష్టం అనుభవించవచ్చు, కొద్ది రోజులు మనము మనస్తాపం పొందుతాం, కొద్ది రోజులు మనము చాలా వేదన బాధ చెందొచ్చు. కానీ దేవుడైతే మనకు తోడుగా ఉంటాడు, మనల్ని తప్పకుండా విడుదల చేస్తాడు. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా ఎంత బాధపడి ఉంటారో, అయ్యో మేము అగ్నిలో పడాలా, అయ్యో మేము కాలిపోతాం కదా, అయ్యో ఆ శ్రమ, ఆ బాధ, ఆ వేదన ఎంత కష్టము. అగ్ని మనకు చిన్నగా ఏదైనా అంటుకుంటేనే, ఒక్కసారి ఏదైనా మనకు తగిలితే, వేడి వస్తువు ఏదైనా మనకు శరీరం మీద ఒక్కసారి ఒక్క చిన్న చోట చాలా చిన్నగా తగిలినా కూడా అది ఎంతగా మనకు బాధ కలిగిస్తుంది, మంట, వేదన. అలాంటిది అగ్నిలో మేమంతా పడిపోవాలి, మరి ప్రాణం పోయే వరకు ఆ బాధనైతే అనుభవించాల్సిందే కదా, మరి ఎంత బాధగా ఉంటుంది అని వాళ్ళు భయపడ్డారేమో, వేదన పడ్డారేమో. మరి దేవుడు ఏం చేయడం లేదు అని అనుకున్నారో లేదో మనకు తెలియదు. కానీ వాళ్ళైతే పూర్తిగా దేవుని యందు నమ్మిక ఉంచారు. వాళ్ళు పూర్తిగా అసలు దాని గురించి ఆలోచించలేదు. దేవుడు మమ్మల్ని రక్షిస్తాడా లేదా మాకు తెలియదు, రక్షించడానికైతే ఆయన సమర్థుడు, కానీ రక్షిస్తాడో లేదో తెలియదు, ఆయన చిత్తం ఏమిటో తెలియదు. కానీ మాకు మాత్రం దేవుని మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కాబట్టే మేము అగ్నిలో దూకడానికైనా సిద్ధమే, కానీ మేము నీ ప్రతిమకు మొక్కము. ఇంత క్లిష్టమైన పరిస్థితి. ఒకవేళ మనం కూడా అలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందేమో మనకు తెలియదు. ఫ్యూచర్లో ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలియదు. ఒక దినం వస్తుంది, మనము మీ దేవుణ్ణి వదిలిపెట్టండి అని భయంకరంగా మనల్ని హింసించే రోజు వచ్చినప్పుడు మనం దేవుని పక్షంగా నిలబడతామా లేదా? ఆ ధైర్యం మనకు ఉండాలి. దేవా, నా సహాయకుడవు నీవే, నువ్వు తప్పకుండా నన్ను రక్షిస్తావు, నాకు సహాయం చేస్తావు అని మనము ధైర్యంగా నిలబడడానికి మనల్ని మనం సాధన చేసుకోవాలి. మరి ఇశ్రాయేలీలు కూడా, ఈ రూబేనీలు, గాదీలు వీరంతా కూడా దేవునికి మొరపెట్టినప్పుడు వారు నమ్మిక ఉంచారు కాబట్టి వారికి దేవుని సహాయం కలిగింది. అంతేకాదు, వారికి జయించుటకు జయించుటకు వారికి సహాయం కలిగింది. దేవుడు వారి మొర ఆలకించాడు. వారు నమ్మికతో ప్రార్థించినందుకు దేవుడు వారి మొర ఆలకించాడు, వారికి జయించుటకు సహాయము దయచేశాడు. ఆయన చేసే సహాయము చాలా విచిత్రంగా ఉంటుంది, చాలా అసలు నమ్మలేని నమ్మలేని స్థితిలో ఉంటుంది. అంత నా మరి ఒక గొప్ప సహాయం ఆయనది, చాలా గొప్ప సహాయము. అది అసలు మనం ఊహించలేము, మనం ఎప్పుడు కూడా ఊహించలేనంత గొప్పగా ఆయన సహాయం చేస్తాడు. అంత గొప్ప దేవుడు మనకున్నందుకు మనం నిత్యము దేవునికి స్తుతులు చెల్లించాలి, దేవునికి ఆరాధన చెల్లించాలి. దేవుడు మనతో ఉండి మనల్ని నడిపిస్తున్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఆయన చేస్తున్న సహాయాన్ని బట్టి మనం దేవునికి నిత్యము స్తుతులు చెల్లించాలి. మన కష్టంలో, మన ఇబ్బందులలో, మనకున్నటువంటి ప్రతి పరిస్థితిలో కూడా అప్పుల సమస్యతో బాధపడుతున్నారా? మరి ఆ విడో, ఒక విధవరాలైనటువంటి ప్రవక్త యొక్క భార్య, విధవరాలైనటువంటి స్త్రీ తన కుమారులను తీసుకెళ్తున్నారు అని బాధపడుతూ వేదన పడుతూ ఆమె ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా చూపించినటువంటి మార్గము ఆమె ఫా ఫాలో అయింది. అతడు చెప్పినట్లుగా చేసింది, అక్కడ జరిగించింది, కార్యం జరిగించింది దేవుడు. ఒకవేళ ఎలీషా ద్వారా ఆ విధంగా మాట్లాడాడు దేవుడు. అదేవిధంగా ఎలీషా మరి ఆ విడో చేసినటువంటి ఆ పని వల్ల ఆ నూనె ఆమె నమ్మింది. ఆ నూనె ఇన్ని పాత్రల్లోకి ఎలా పోస్తాను ప్రవక్త గారు, నేను ఎలా ఆ కొద్దిగానే ఉంది నూనె, ఆ కొద్ది నూనెను నేను ఎలా పోస్తాను, కొద్ది నూనెను అన్ని పాత్రల్లో ఎట్లా పోస్తానని ఆమె అనలేదు.
కానీ దేవుడైతే కార్యం చేశాడు. మరి విధవరాలు, సారెపతు విధవరాలు కూడా అలాగే ఏలియా చెప్పినటువంటి మాటలు నమ్మింది. ఆమె నీ యొక్క బుడ్డిలో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి నూనెతో, తొట్టిలో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి పిండితో నాకు ముందుగా ఒక అప్పం చేసి ఇవ్వు అని అంటే ఆమె ధైర్యం చేసి ఆ విధంగా ఇచ్చింది. ఆ తర్వాత కరువు తీరే వరకు కూడా వారు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించగలిగారు. ఎలాంటి లోటు వారికి కలగలేదు. దేవుడు మనకు తోడై ఉంటే మనకు ఏ లోటు కూడా కలగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ఆయన మనకు తోడు తోడై ఉంటే యుద్ధము మన పక్షంగా ఆయనే చేస్తాడు, జయము ఆయన మనకిస్తాడు. అయితే మనం చేయవలసిందల్లా నమ్మకముతో నమ్మి ప్రార్థన చేయాలి, ఆయనను విశ్వసించి ప్రార్థన చేయాలి. ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడు అనే విశ్వాసంతోనే మనం ప్రార్థన చేయాలి. కానీ రొటీన్గా రోజు చేస్తున్నాం కదా ఒకే విధమైన ప్రార్థన, అలాంటి ప్రార్థన కాదు. దేవుడు కోరుకునేది హృదయాంతరంగంలో నుంచి వచ్చే ప్రార్థన. హృదయంలో నుంచి మనం పెట్టే మొర్ర ఎలా ఉండాలి అంటే ఒక క్రై, ఒక రోదన, ప్రభువా అని మనము నమ్మకంతో ప్రభువా నువ్వు చేస్తావు కదా ప్రభువా అని మనము ఒక గొప్ప కేకతో, గొప్ప దుఃఖంతో, రోదనతో మనం ఆయన సన్నిధిలో తప్పకుండా మొరపెట్టుకుంటే, ఆయన నమ్మకంతో మొరపెట్టుకుంటే ఆయన మన మొర ఆలకిస్తాడు. మనకు విజయం ఇవ్వడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. జయించువాడు దేవుడే. జయకరుడైన ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దామా? దేవునిపైన ఆధారపడదాం. దేవునికి ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేస్తాం. జయము నీదే, ఎల్లప్పుడూ నీదే. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రములు. అవును ప్రభా, మేము మొరపెట్టాలి. మాకు సహాయము అవసరమైనప్పుడంతా ప్రభా నీ వైపు చూడాలి. తండ్రి, మాకు సహాయకుడవు నీవే. భూమి ఆకాశం సృజించిన యెహోవా వలననే మాకు సహాయం కలుగును. ప్రభా, నీవు మాకు సహాయం చేసే దేవుడవు. అయితే ప్రభా, మేము నమ్మికతో, నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థించడానికి మాకు నేర్పించండి. ఆ నమ్మకము, విశ్వాసము మాకు కలగజేయండి. ప్రభానైనా ఒక బాలుని తండ్రి మొరపెడతాడు, మాకు అపనమ్మకం లేకుండా సహాయం చేయి తండ్రి అని. ఆ విధంగా మేము కూడా ప్రార్థిస్తున్నాము. మాలో అపనమ్మకం లేకుండా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, నమ్మకంతో నీకు మొరపెట్టే కృపను దయచేయండి. మా తండ్రి, మా యుద్ధము ఈ దినం మేము ఎలాంటి యుద్ధంలో మేము పోరాడవలసి వస్తున్నదో, ఎలాంటి యుద్ధం మేము ఎదుర్కోవాల్సి వస్తున్నదో, ఆ యుద్ధాలన్నిటి నుంచి నాయన మాకు విడుదల, జయము మీరు అనుగ్రహిస్తారని విశ్వాసంతో ప్రార్థిస్తున్నాము. మా ముందు నడుస్తున్న దేవా, జయవీరుడా, నీకు స్తోత్రము. మా తండ్రి దేవా, మమ్మల్ని నడిపించండి, మాకు విజయం అనుగ్రహించండి. ఈ దినమంతట్లో మాకు విజయం అనుగ్రహించండి. ఈ దినమంతట్లో మా పనులలో మాకు తోడైండి నడిపించండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. దేవా, విద్యార్థులను అధికంగా దీవించి వారు చదువుకుంటుండగా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కటి విజయంను వారు సాధించుటకు కృప దయచేయమని ప్రార్థించుకుంటున్నాము. ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.